వచ్చిన అతిథుల పెద్దలందరికీ, నా తోటి mimicry కళందరికీ కూడా ప్రపంచ mimicry దినోత్సవ శుభాకాంక్షలన్న. ముందుగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎలా ఉంటుంది? నమస్తే అక్క, నమస్తే తమ్ముడు, నమస్తే నమస్తే నమస్తే. ఈ రోజున ఈ కార్యక్రమానికి వచ్చిన అతిరథ మహారాజులందరికీ, నా తోటి mimicry కళాకారులందరికీ కూడా ప్రపంచ mimicry దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నానయ్యా. నమస్తే అక్క, నమస్తే తమ్ముడు, నమస్తే నమస్తే నమస్తే. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే ఎలా ఉంటుంది? ఇల్లేమో దూరం, అసలుకే చీకటి గాఢంధకారం, దారంతా గతుకులు, చేతిలో దీపం కూడా లేదు, కానీ గుండెల నిండా ధైర్యం ఉంది, ధైర్యం ఉంది. ఈ విధంగా ఉంటుందండి. అలాగే కేఏ పాల్ గారు మాట్లాడితే ఎలా ఉంటుంది? నూట తొంభై ఒక్క దేశాలు తిరిగాను, బ్లెస్సింగ్స్ కావాలంటే బ్లెస్సింగ్స్ ఇచ్చాను, డబ్బులు కావాలంటే డబ్బులు ఇచ్చాను. నువ్వన్నా చెప్పాలిగా జ్యోతి, జగన్ ప్యాన్ గుర్తు పెట్టుకోమంది నేనే, కేసీఆర్ గారి కారు గుర్తు కారు గుర్తు పెట్టుకోమంది నేనే, కానీ వాళ్ళిద్దరు సీఎంలు అయ్యారు, నేను పిఎం అవుదాం అనుకున్నాను, నేను కాలేదు. ఎందుకు నవ్వుతున్నారు? సీరియస్ నమ్మకండి. ఈ విధంగా ఉంటుందండి. అలాగే అక్కినేని నాగార్జున మాట్లాడితే ఎలా ఉంటుంది? నా పేరు శివమణి, నాకు కొంచెం మెంటల్, నేను పూర్ణ మార్కెట్లో ఉంటాను. మీకు ఎప్పుడు ఎవరికి ఆపద వచ్చినా నా నెంబర్కి ఫోన్ చేయండి, six three zero five one seven four seven nine two. ఎత్తి కొట్టానంటే ఏట్లో పడతా, సుర్రు సుమ్ము అయిపోద్ది, చిన్న బ్రేక్ చిటికలో వస్తా. ఆహాహా. ఈ విధంగా ఉంటుందండి. సో మచ్ అండి, ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నేను కాకినాడ నుంచి వచ్చాను. మరి ఇటువంటి సందర్భంలో ఇంతమంది కళాకారుల్ని చూస్తూ ఉంటే చాలా చాలా ఆనందంగా ఉంది. మరి గౌరవనీయులు, పూజ్యులు, గురువులు నేరెళ్ళ వేణుమాధవ్ గారి జయంతి సందర్భంగా మరి వరంగల్లో గతంలో three years four years back రావడం జరిగింది. ఇప్పుడు వచ్చాను మరలా కొన్ని ఐటమ్స్ సరదాగా మీకోసం. అమరీష్ పురి గారి వాయిస్.
మస్ట్ నా మీద సీక్రెట్ ఫైల్ తయారు చేసింది. ఈ విషయం నాకు గంట క్రితమే తెలిసింది రంగభాష్యం. దుష్ట శిక్షణ కోసం, శిక్ష రక్షణ కోసం దశావతారాలు ఎత్తిన వ్యక్తి నేను రంగభాష్యం. వినాశకాలే విపరీత బుద్ధి ఓ నెబాలిక. లాక్ చేసిన కారులోకి నేను ఎలా వచ్చనుకుంటున్నావా? ఈ స్వామికి మరణం అంతా సులభంగా రాదు.
ఇందాక కస్టడీలోకి తీసుకున్న వ్యక్తి ఇతనే అనుకుంటాను. Don't be surprised, be prepare to join. Be careful of sir.
మరి రావు గోపాలరావు గారి వాయిస్ తీసుకుంటే, నారాయుడు వచ్చాడండి. వచ్చాడా? తీసుకొచ్చావా? ఏ సెక్రటరీ అయ్యా నువ్వు? పొద్దున్నే ఆ పచ్చిగాలి పీల్చి ఆ పచ్చ నారాయుడు సేవ చేసుకోవద్దు. ఎస్ సార్. ఎస్ సార్ కాదు, కళ్ళెట్టుకు చూడు, పైనేదో మడ్ర జరిగినట్లేదు ఆ ఆకాశంలో, సూర్యుడు నెత్తురుగడ్డలా లేడు. అద్భుతం సార్. మనిషి అన్నాక కాసింత కళాపోషణ ఉండాలి. ఊరికే తిని తొంగుంటే మనిషికి గొడ్డుకి తేడా ఏటుంటుంది? నారాయుడు, ఆ ఎగస్ పార్టీ వాడిచ్చే డబ్బు నువ్వే ఇచ్చుకోరా అంటే వినిపించుకున్నావా? కారు వెనక సీట్లో దర్జాగా కూర్చుని నిలబడివి, దర్జా తగ్గిపోలే, డిక్కీలో తొంగున్నావు. ఈ రకంగా రావుగోపాల్ గారు వాయిస్ చెప్పచ్చు. మరి మోహన్ బాబు గారిది, ఎన్టీఆర్ గారిది ఓ సన్నివేశం సర్దార్ పాపారాయుడు చిత్రం నుండి. పప్పారాయుడు పప్పారాయుడు పప్పారాయుడు, ఎవరి పప్పారాయుడు ఏం చేస్తుంటాడు? పీకలకు వస్తుంటాడు సార్. ఏమి పీకలు కొయ్యడానికి వాడేమన్నా కసాయి వాడా? అవును సార్, కసాయి వాళ్లకు కసాయి వాడు. ఏమిటి ఏమిట్రా వాగుడు? ఊరికొక్క శిబిరం, వీధికొక్క పోలీస్ స్టేషన్, చేతికొక్క పిస్టల్ ఎందుకిచ్చాను? మీకంతా ఎందుకిచ్చాను? ఆఫ్టర్ పప్పారాయుడిని కాల్చడానికి వాడిని కాల్చలేకపోయారు. వాడిని కాల్చడం అంత సులభం కాదు సార్. ఏమి వాడేమి అల్లూరి సీతారామరాజా, ఆజాద్ చంద్రశేఖర, సుభాష్ చంద్రబోస? ఆఫ్టర్ పప్పారాయుడు చుట్టుపక్కల నక్కి పిట్టను కొట్టేట్టు కొట్టేయండి, తుపాకీ చేత్తో పట్టుకోండి, వేలు నొక్కండి, గుండు బయటికి వస్తుంది, గుండెల్లోంచి దూసుకుపోతుంది. పప్పారాయుడు గిలగిలా తన్నుకు చస్తాడు. Get out, get out, I see you first, get out. Oh, who are you? నీవెవరవు? What is the name?
Paparayudu.
Paparayudu.
ఏ పేరు వినగానే పిస్తోలు జారిపోయిందా?
తీసుకో, వేలు నొక్కు, గుండు బయటకు వస్తుంది, గుండెల్లోంచి దూసుకుపోతుంది. నిన్నెందుకు చంపుతాను? మీ భారతీయులంతా నా స్నేహితులు. మా వంటవాడు భారతీయుడు, మా పనివాడు భారతీయుడు, మా దీపాలు ముట్టించేవాడు భారతీయుడు, మీ చెప్పులు కుట్టేది భారతీయుడే, మీ తలకు కొరివి పెట్టేది భారతీయుడే. ఖబర్దార్, మీరు మా దేశానికి ఎందుకు వచ్చారు? ఉద్యోగం కోసం. నో, ఉద్యోగం పేరుతో మా దేశాన్ని దోచుకు తింటున్నారు. మాలో మాకు కలతలు సృష్టించి తల్లికి పిల్లకు, పిల్లకు తల్లికి, అన్నకు తమ్ముడికి, తమ్ముడికి అన్నకి, ఊరికి ఊరికి మాలో మాకు విభేదాలు సృష్టించి మా దేశాన్ని దోచుకు తింటున్నారు. Quit India. ఈ రకంగా అటువంటి లెంది డైలాగ్స్ కూడా చెప్పుకోవచ్చు. Thank you sir, thank you very much. మరి పోలీస్ స్టోరీ చిత్రం నుండి ఓ చక్కని సన్నివేశం. ఎవరు సార్? ఒక్క నిమిషం. పోలీస్ స్టోరీ చిత్రం నుంచి. ఎక్స్క్యూజ్ మీ సార్, అపరాధులను వెంటాడుతూ ముందు జాగ్రత్త చర్యగా స్వీడ్డమ్ ఆర్డర్స్ ఇచ్చాను. టెర్రరిస్ట్ బుల్లెట్స్కి అమాయకులు బలయ్యారు. వాళ్ళను హాస్పిటల్కి తెచ్చే సమయంలో మన మంత్రి గారు కొంచెం ఇబ్బంది కలగచ్చు, కానీ ఆ సమయంలో నేను ప్రజల ప్రాణాలే ముఖ్యం అనుకున్నాను సార్. మీరు మాత్రం ప్రజా రక్షకులు, మేము మాత్రం ప్రజా భిక్షకులం. ఏమిటి సార్ మీరు అనేది? మా దృష్టిలో మేము నిర్దాక్షిణ్యంగా ఆచరించడం మా డిపార్ట్మెంట్ మాకు ఇచ్చిన ట్రైనింగ్ సార్ అది. ఎవరి దగ్గర ఏ రకంగా మాట్లాడాలనేది ముందు నేర్చుకోయ్యా. మీ దగ్గర నేర్చుకోనక్కర్లేదు. I know I know rules and regulations, don't try to teach me. Agni, cool down. Why why should I cool down sir, why? వాళ్ళు చేసిన తప్పులను వాళ్ళకే తెలియజేస్తున్నాను, అది తప్ప. అందరూ నాకు రూలు చెప్తున్నారే, వాళ్ళు చచ్చారు వీళ్ళు చచ్చారు అంటూ డిపార్ట్మెంట్లో ఎందరైనా ఎవరైనా చచ్చారా? ఈ రకంగా ఆయన వాయిస్ చెప్పొచ్చు. మరి అరవై ఒకటో సంవత్సరం రన్నింగ్లో ఉన్నానండి. పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరం నుంచి mimicry ప్రదర్శనలు చేస్తున్నాను. మరి ఎంతైనా ఏజ్ని బట్టి కొంత డౌన్ అవుతాం. ఎన్ని వేల ప్రోగ్రామ్స్ చేసినప్పటికీ మీ అందరి మధ్య ఇలా చేయడం అనేది జీవితంలో మర్చిపోలేనటువంటి మధురమైన రోజు. అంచేతే ఓపిక తెచ్చుకుని మరీ చేస్తున్నా. చిరంజీవి గారి వాయిస్ సెవెన్ బెజ్జీ. ఓకే, యూత్ కోసం సెవెన్ బెజ్జీ బృందావన కాలనీ రవికృష్ణ గారి వాయిస్.
నా పక్కన నించడానికి కూడా నీకు అసహ్యంగా ఉంది కదూ. నేనింతే, ఎందుకో కోపం ఎవరి మీద చూపించాలో తెలీదు, నాకు తెలుసు ఇలా అవుతుందని. ఈ రకంగా ఆయన వాయిస్ చెప్పచ్చు. మరి మమ్ముట్టి గారి వాయిస్ తీసుకుంటే, thank you sir, thank you Apparao గారు, thank you. రాగానే మీ అద్భుతమైనటువంటి మీ కలయికతో చక్కని ఫోటో కూడా తీయించుకున్నాను, లైఫ్ లాంగ్ గుర్తుంటుంది. Thank you sir, thank you very much. Chiranjeevi గారి వాయిస్ అనౌన్స్ చేశాను. ఇంద్ర చిత్రం నుండి చిరంజీవి గారి వాయిస్.
నీ బిడ్డ నువ్వు కన్నావా, పెంచావా, మోసావా? రాయ్, నీకు నీ తమ్ముళ్లకు కత్తి గాయం ఎలా ఉంటుందో తెలుసు తప్ప ఒక తల్లి గుండె గాయమైతే, ఆ తల్లి పేగు గాయమైతే ఎలా ఉంటుందో తెలియదురా. భర్త పోతే పసుపు ఉంగరాలు పోగొట్టుకున్న స్త్రీ, బిడ్డ పోతే సర్వస్వం పోగొట్టుకున్నట్టుగా ఎలా కుమిలి కుమిలి ఏడుస్తుందో చూడరా. ఆ తల్లికి ఆ బిడ్డను తెచ్చి ఇవ్వగలవా? ఇవ్వలేవు. కానీ ఆ తల్లికి ఆ బిడ్డ జ్ఞాపకాలు నేనందిస్తాను, చూస్తారే కానివ్వండి. చూడమ్మా, నీ కొడుకు ఆకారం నీకు దూరం అయిందే తప్ప ఆత్మ ఈ తులసి మొక్కలో ఉంది. ప్రతిరోజు నీళ్లు పోసి పెంచు. పెరిగే ఈ మొక్కను చూస్తే ఎదిగే నీ కొడుకు నీ గుర్తుకు రావాలి. అతడికి తను చేసిన పాపం గుర్తుండిపోవాలి. నిద్రపోయే ముందు, నిద్రలేచే ముందు, అన్నం తినే ముందు, ఆకు కడిగి పోయే ముందు ఆ మొక్కకి మొక్కాలి. కాదని వాదించి ఎండగడితే మీ ఐదుగురికి పాడినే కడతా. వీరశంకర్ రెడ్డి, మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
Thank you sir, thank you very much. Mammootty గారి వాయిస్ ఇందాక అనౌన్స్ చేశాను. స్వాతి కిరణం చిత్రం నుండి. ఎవడురా నువ్వు, నీకు ఉన్న గాత్రం ఏమిటి, నాకు లేని గాత్రం ఏమిటి? పూర్వజన్మలో నువ్వేమన్నా త్యాగయ్యవా, అన్నమయ్యవా? వాడు పసివాడు కాదు శారదా. నా తలను వెతుక్కుంటూ వామన అవతారంలో వచ్చిన విష్ణుమూర్తి. నా తలను పాతాళానికి తొక్కేగల శక్తి సామర్థ్యాలున్నవాడు. సరిగమలతో చదరంగ వాడుకునే స్వర సామ్రాట్ ఈ అనంతరామ శర్మ. ఎవరికి కావాలండి పద్మవిభూషణులు, పద్మభూషణులు? అవేమన్నా కళకు కొలమానాలా? ఈ రకంగా ఆయన వాయిస్ చెప్పొచ్చు. మరి ఆయన అబ్బాయి వాయిస్ కూడా, దుల్కర్ సల్మాన్ గారి వాయిస్ కూడా చెప్పొచ్చు, లక్కీ భాస్కర్ కదా, అవునా అండి? ఓకే, లక్కీ భాస్కర్లో అంటే ఇంత పెద్ద లెందీ డైలాగ్ కాకపోయినా, ఇప్పుడు చెప్తున్నది నా కథ. ఈ బొంబాయిలో అందరూ బ్రతికేస్తారు, ఏదో విధంగా వ్యాపారం చేసుకుంటూ బ్రతుకుతారు, ఉద్యోగం చేసుకుంటూ బ్రతుకుతారు, రకరకాలుగా బ్రతుకుతారు. కానీ ఇప్పుడు చెప్పేది నా కథ. ఈ రకంగా అంటే తండ్రికి తగ్గ తనయుడిగా ఆయన వాయిస్ కూడా బేస్గానే ఉంటుంది. జస్ట్ ఇంకా ప్రాక్టీస్ చేస్తున్నాను, మీకోసం చెప్పాను. ఇంకొక వాయిస్ సుధాకర్ గారి వాయిస్. ముగ్గురు మొనగాళ్ళ చిరంజీ ముగ్గురు మొనగాళ్ళ చిత్రంలో ముగ్గురు చిరంజీవులు ఆయన ఆట పట్టిస్తారు. అప్పటి సన్నివేశం. వర్షం పడింది, భూమాత చల్లబడింది, ఆకాశం వెల్లివిరిసింది, బురద బురద బురద. ఎవరది? పృథ్వీ. అటు వెళ్ళిన పృథ్వీ బురద కొట్టాడని, ఇటు వెళ్ళిన నువ్వు బురద కొడితే అతడే కొట్టాడని నేను అనుకుంటానని నువ్వే అనుకున్నావు విక్రమ్. ఈ రకంగా సుధాకర్ గారి వాయిస్ చెప్పొచ్చు. మరి చాలా బాగుంది చిత్రంలో ఒక హాస్య సన్నివేశం. ఆయన అడ్రస్ అడుగుతారు. అడ్రస్ అడిగినప్పుడు ఎల్బి శ్రీరామ్ గారు, ఎంఎస్ నారాయణ గారు ఇరువురు కాంబినేషన్లో, ఏంటి బాబు, ఏంటి బాబు ఇప్పుడు రోడ్డు ఎక్కడికి వెళ్తుందండి? ఎక్కడికే వెళ్ళదు, ఇక్కడే ఉంటుంది. ఏ నీ అబ్బా, ఈ రోడ్డు వెళ్తే ఏమొస్తుంది అని అడుగుతున్నా. బెజవాడ వెళ్ళొచ్చు, బెంగళూరు వెళ్ళొచ్చు, బొంబాయి వెళ్ళొచ్చు, అక్కడ ఫ్లైట్ ఎక్కితే నేపాల్ వెళ్ళొచ్చు. ఏ నీ అబ్బా, మా అల్లుడి గారి ఇల్లు ఎక్కడుందని అడుగుతుంటే ఎన్ని చెప్తావేటి? మీ అల్లుడు గారి ఇల్లు గౌరీపట్నంలో ఉండొచ్చు, ఇబ్రహీంపట్నంలో ఉండొచ్చు, పట్నంలో ఉన్నారంటే పల్లెలన్నీ చెప్తున్నావు నువ్వు. ఈ రకంగా ఆ వాయిస్ చెప్తానండి. సన్నివేశం చాలా కాలమైంది. మరి అలాగే అమ్మా నాగార్జున గారి వాయిస్ తీసుకుంటే గీతాంజలి చిత్రంలో, ఊరు విడిచి లేచిపోదాం నాగా రా. గుడ్, నువ్వు ఎక్కడే ఉండబోతున్నావు, ఎందుకంటే ఊరు విడిచి లేచిపోదాం నాగా వచ్చావు, నువ్వు ఉండు, నేను వెళ్తా నాడు. హే రానని చెప్పావు, వీల్లేదు అది ఇది అన్నావు, ఇప్పుడే మా అరగంట నుంచి కుయ్య మరో నస్తున్నావు. నచ్చనా? అంత నచ్చనా? ఏది ఎంత నచ్చనో చూపించు అనగానే నీళ్ళలోకి తోసేస్తుంది హీరోయిన్, మనకు తెలుసు. ప్రకాష్ రాజ్ గారి వాయిస్ తీసుకుంటే,
ఆహా, ఏం నటించిస్తున్నారు తల్లి కూతుళ్ళు. నో డింపుల్ కెపాడిగా, అదే ట్వింకిల్ కెపాడిగా. ఆపండి మీ నటనలు, చదివింది చాలు, లోపలికి వెళ్ళు.
నాన్న, నేను గోల్డ్ మెడల్ సాధించాలి నీ కళ్ళకనే రోజు నాన్న.
కలలు కనే రోజా లేక ప్రేమ ఫలించే రోజా?
ఏంటండి?
ఏంటా సెంటర్ పేజ్ సెన్సేషన్లు కదా. రాత్రి కొడుకొచ్చి దీని గదిలో డాన్సింగు, పొద్దున్న తండ్రొచ్చి నాతో ఫైటింగు, ఇప్పుడు ఇది పరిచయం చెప్పి జంపింగు, ముగ్గురు కలిసి నా నెత్తిన టోపీ వేస్తారు. దీని మీద ఇంటర్వెల్ సెకండ్ హాఫ్ కదా మామూలే. వీధి చివర వాళ్ళ auto waiting, the great escape. Cut చేస్తే గుడిలో పెళ్ళి. వీళ్ళు నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్తారు. అక్కడ బుర్రున్న టోపీ గుక్కునే అలాంటి ఎస్ఐ ఒకడుంటాడు. సార్, నేను మేజర్ని, ఈ పెళ్లి నా ఇష్ట ప్రకారమే జరిగిందని ఇది స్టేట్మెంట్. వందే మాతరం శ్రీనివాస్ విప్లవ గీతం. రిజిస్టర్ ఆఫీస్కి వెళతారు, దండలు మార్చుకుంటారు. మన చర్చం బ్లాప్ స్టిల్ the great వెర్రి పప్ప అని నా మీద శుభం కార్డు వేస్తారు. దీనికి డైరెక్టర్ నువ్వు. సినిమా పేరు తల్లి లాలింపు కూతురి తాలింపు. Eastman colour six track digital టొడంగ్ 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 టొడంగ్. Thank you sir, thank you. మరలా అంటే ఎంతోమంది కళాకారులు ఉన్నారు, మరి అందరికీ అవకాశం ఉండాలి. అందరూ తప్పనిసరిగా ఇక్కడ మీ మీరు ప్రదర్శించిన నేర్చుకున్నటువంటి ఐటమ్స్ అన్నీ అందరికీ వినిపించాలని మనస్ఫూర్తిగా కోరుకు కోరుకుంటూ ఈరోజు నాకు ఈ చక్కని అవకాశాన్ని కల్పించిన చంద్రముఖి సార్కి, అలాగే పెద్దలకు, విచ్చేసి ఇంతసేపు నన్ను ప్రోత్సహించిన నా mimicry సోదరులందరికీ హృదయపూర్వక నమస్కృతులు తెలియచేసుకుంటూ mimicry కుమార్ దేవ్గా మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you one and all.
Yeah hello check. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వేదిక మీదకి విచ్చేసినటువంటి అతిరథ మహారాజులందరికీ కూడా నా నమస్సుమాంజలి, పాదాభినందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి ఎంతో దూరాభారాల నుంచి కూడా మనం ఈ యొక్క కార్యక్రమాలకు వచ్చామండి. ఎందుకంటే మనం గురువుగారికి నివాళులు అర్పించడం ఎక్కడైనా చేయొచ్చండి. గురువుగారి పటం ఉంటే మనం ఆయనకి పూలమాలలు టెంకాయ అర్పించి దండం పెట్టుకొని నివాళులు అర్పించే ఒక రకం. కానీ రాష్ట్రాల నుంచి దూర ప్రాంతాల నుంచి వచ్చి మరీ ఇక్కడ మనం చేసే mimicry వాయిస్లే ఆయనకి నివాళులుగా ఈరోజు మనం ఈ యొక్క కార్యక్రమాన్ని అందరం జరుపుకుంటున్నాం. మరొక్కసారి మీ అందరికీ కూడా ప్రపంచ mimicry దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఒక రెండు వాయిస్లు చేస్తాను నా నుంచి. నేను ప్రోగ్రామ్ చేసుకున్న ఈవెంట్స్కి వెళ్తే నాకు బాగా పేరు తెచ్చిన వాయిస్ ప్రభాస్ గారు వాయిస్ అండి. ఆ వాయిస్ ఏ విధంగా ఉంటుంది మిర్చి సినిమా నుంచి తీసుకుందాం. దాంతోపాటు విలన్ సంపత్ గారి వాయిస్ కూడా.
వాళ్ళు లేవడానికి ఎన్ని రోజులు పడుతుందో తెలియదంట, తిరిగి లేస్తారో కూడా తెలీదు. నచ్చావురా, ఇన్నాళ్ళు నీలాంటోటి కోసమే ఎదురు చూస్తున్నా. నీ కాళ్ళు కడిగిచ్చి నేను పెళ్లి చేస్తానురా. ఓ చిన్న సాయం కావాలరా. ఆ ఊళ్ళో వనువనువున నెత్తురు మొరిగే పౌరుషంతో ఒక మగాడున్నాడురా. ఓ నొక్కని చంపి నా పగను పంచుకోరా, జీవితాంతం నీకు దాసోహమంట. అంటే నేను ఎత్తుకుతున్న మగాడు పగోడు. నువ్వు మారవా? నువ్వు మారవురా. ఆ ఊరు మీద నీ కన్ను పెడితే కన్నెర్ర చేసి నీ కంటి మీద కులుకు లేకుండా చేసిన మగాడు చచ్చిపోయాడు. ఆ ఇంటి పెద్ద ఆయన మీద నీ చేపెడితే నీ ఇంటి గుమ్మం దాకా వచ్చి నీ మెడ పట్టుకున్న ఆ పౌరుషం చచ్చిపోయింది. ప్రేమగా మారాడు. ప్రేమగా మారి నీ ముందుకొచ్చాడు, నీ కళ్ళ ముందుకొచ్చాడు. పదే పది నిమిషాలు పాత మనిషి అంటే నీ ఇంట్లో ఒక ముగ్గురు పుగ్గురు మిగలదు. వీలైతే ప్రేమిద్దావురా, పోయేదే ఉంది. మహా అయితే తిరిగి ప్రేమిస్తారు, లేదు నా ఒక్కటి చావు తాగుతానే ఈ పగలాగుతాయి కంచి తాగుతుంటే లే.
సో ఆ విధంగా మన ప్రభాస్ గారి వాయిస్ని తీసుకోవచ్చు. అండ్ అలాగే ఈ విధంగా ఉంటే ఛత్రపతి సినిమాలో షఫీ గారి వాయిస్ ఈ విధంగా ఉంటుంది, వాళ్ళ తమ్ముడి క్యారెక్టర్ ప్రభాస్ గారిది.
నీ అమ్మ కాదురా, నా అమ్మ, నా ఒక్కడికే అమ్మ. చిన్న పుట్టాంచి నువ్వంటే కసి పిచ్చి నా కొడుకు అనుకున్నారా చచ్చిపోయేలా కాల్చుకోవటానికి వసకొల్లా.
సో ఆ విధంగా ఆయన వాయిస్ తీసుకోవచ్చు సరదాగా. అండ్ ఆల్సో దశావతారం నుంచి బామ్మగారు వాయిస్ చూద్దాం.
ఒరే ఎవడు రావుడు కాడికి పోయేవాడా? నారాయణ తండ్రి పరమాత్మ, నా పెరుమాలు ఎక్కడుందయ్యా? అయ్యా నారాయణ తండ్రి, మా mimicry కళాకారులందరినీ కూడా నువ్వే కాపాడాలండి నాయన తండ్రి పరమాత్మ.
Okay, thank you, thank you so much one and all. అందరూ అలాగే mimicry చేస్తూ అందరినీ ఆలోచించారు. మరి గుర్తు కోరుకుంటూ మీ వ్యూవర్స్ mimicry మహేష్ గూడూరు.
అందరికీ నమస్కారం. సో ఇంత మంచి ప్రోగ్రాం స్వరాక్ష స్వరఝరి అనే ఒక విప్లవాత్మక కార్యక్రమాన్ని మా చంద్రముఖి అన్న ఇక్కడ జరపడం నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా వేదిక కింద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పాదాభివందనం చేస్తూ, సో ముందుగా జగన్మోహన్ రెడ్డి గారి వాయిస్తో స్టార్ట్ చేస్తాను. సో ఆయన ఎలా మాట్లాడతారో ఒకసారి చూద్దాం విత్ ఎక్స్ప్రెషన్.
అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మన ప్రభుత్వం లేకపోయినా కూడా తెలంగాణలో ఇంత గొప్ప కార్యక్రమం చేసినటువంటి శ్రీ చంద్రముఖి చంద్రశేఖర్ గారికి గట్టిగా మీ అందరి కలితారధ్వని మధ్య ఒక్కసారి చప్పట్లతో ఆయనకి ఒక మంచి బూస్టింగ్ ఇవ్వాల్సిన మనస్ఫూర్తిగా కోరుకుంటే ఉన్నా. నేరేళ్ళ వేణుమాధవ్ గారి గురించి నాన్నగారి హయాంలో ఎప్పుడు చెప్పేవారు, చాలా మంచి చాలా మంచి mimicry ఆర్టిస్టు, అలాగే ఒక పద్మశ్రీ mimicry లో తీసుకున్న వారు ఎవరైనా ఉన్నారు అని అంటే సగర్వంగా కూడా చెప్తా ఉన్నా అది నేరేళ్ళ వేణుమాధవ్ గారే అని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నా. అది ఆయనకొక్కరికే కాదు, మన అందరికీ, మన mimicry ఆర్టిస్టులందరికీ దక్కిన గౌరవం ఆయనతో పాటు అని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా, మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. సో ఇలా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే మా అలాగే మాజీ సీఎం గారు వాయిస్, మన చంద్రబాబు నాయుడు గారి వాయిస్ ఎలా ఉంటుంది? మా ప్రజ ఆ ప్రజెంట్ కాదు, నేను చెప్పేది రెండు వేల పంతొమ్మిదికి ముందు మీరు అడగాలి అది అది ఓకే. కవర్లో కాగితాలు లేవు, అవి బయట ఉంటాయి, తినేసిన తర్వాత అయిపోద్ది.
చాలా సంతోషం. ఇంకా ఆపండి, ఏదో కొంచెం శృతి తప్పి ఎలా అంటే మేము చిన్న వాళ్ళని ఎప్పుడు క్షమిస్తాం. మన హరిప్రసాద్ గారికి కూడా తెలుసు, మన చంద్రముఖి గారికి కూడా తెలుసు, ఆ నవ్వులో ఎంతటి చిక్కతనం ఉంటుందో మీ అందరికీ కూడా తెలుసు. మరొకసారి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నా. ఇంత మంచి కార్యక్రమం ఇక్కడ హైదరాబాద్ మా మామయ్య గారు శ్రీ నందమూరి తారక రామారావు ఆడిటోరియంలో ఎంత బాగా జరిపినటువంటి చంద్రముఖి చంద్రశేఖర్ గారికి అలాగే అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
సో ఈ విధంగా ఉంటుంది. సో ఇప్పుడు మన ప్రకాష్ రాజ్ గారి వాయిస్ సుస్వాగతం సినిమా నుంచి.
వా తల్లి కూతురు ఏం నటిస్తున్నారు? ఇదొక టెంపుల్ కపాడియా, నీ కూతురు ఒక ట్వింకిల్ కపాడియా. రాత్రి కొడుకు చిన్నతో మీటింగు, ఉదయం తండ్రి చిన్నతో ఫైటింగు, ఇది ఇప్పుడు ఎగ్జామ్ అని చెప్పి వాడితో జంపింగు. అది ఇప్పుడు వెంటనే వాడిని పెళ్లి చేసుకొస్తుంది. అక్కడ టోపీ ఉన్న బుర్రగొక్కునే నాలాంటి ఎస్ఐ ఇక్కడ ఉంటాడు. వెంటనే పెళ్లికి నో ఉంటాడు. వెంటనే మౌన పోరాటం, వందే మాతరం శ్రీనివాస విప్లవ గీతం, నా మొహమ్మద్ the great వెర్రి బప్ప అంటే స్పగ్గడ్ పడేస్తారు. దీనికి డైరెక్షన్ నువ్వు, యాక్షన్ నీ కూతురు. సినిమా పేరేంటో తెలుసా? తల్లి లాలింపు, కూతురు తాలింపు. నేను మౌనార్కుని, నన్ను ఎవరు మోసం చేయలేరు.
Thank you. So ఇలా తీసుకోవచ్చు. తర్వాత చెప్పుకుంటూ పోతే ఇంకా బ్రహ్మానందం వాయిస్ అన్నారు కాబట్టి చిరంజీవి గారి వాయిస్, ఇందాక లక్ష్మీపతి అన్న గారు బాలకృష్ణ గారి వాయిస్ చేస్తే నేను ఇప్పుడు చిరంజీవి గారి వాయిస్.
చాలా సంతోషంగా ఉంది. ఈ రకంగా చూసుకుంటే కనుక చాలా అద్భుతంగా అందరూ కూడా ఒక చోట కూడినటువంటి ఒక శుభతరుణం ఏదైనా ఉంది అంటే శ్రీ నేరేళ్ళ వేణుమాధవ్ గారి జన్మదిన వేడుకల్లో ఇంతమంది పార్టిసిపేట్ చేశారంటే అది మామూలు విషయం కాదు. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈ రకంగా పక్కనే మా హరిప్రసాద్ గారు కూడా ఇందాక నుంచి ఓపికతో నిలబడి, ఎంతో ఓపికతో నిలబడి యాంకరింగ్ చేస్తారంటే ఆయన కూడా గట్టిగా చప్పట్లు మీరు అందరూ కొట్టాలి. ఎందుకంటే మనమందరం కూర్చున్నాం. ఒక కష్టం అంటే యాంకరింగ్ చేయడం అనేది, అది నిలబడి చేయడం అనేది, ఆ కార్యక్రమం చేయడం అనేది హరిప్రసాద్ గారికి కూడా ఈ రకంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాడు. ఈ రకంగా
సో అలా ఉంటే మన ఇప్పుడు బ్రహ్మానందం గారి వాయిస్ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. అది నాకు మంచి బాగా పేరు తీసుకొచ్చినటువంటి వాయిస్ అది. ఆయన మామూలుగా ఈ కార్యక్రమానికి వచ్చి ఎలా మాట్లాడుతూ చూద్దాం ఒకసారి. చూస్తున్నాను, పొద్దున్న పిలిచారు, పన్నెండున్నరైంది. ఎంత జనార్దన్ గారు చెప్తున్నారు భోజనానికి టైం అయింది, నువ్వు మైక్ మైక్ తీసిరా అని ఇక్కడ జరుగుతున్నారు. మీరు మనసులో అనుకుంటున్నారు, బయటకంటలేదు. కానీ చాలా సంతోషం, ఈ రకంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒకటి, ఇప్పుడు కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఎవరైనా ఎక్కువ mimicry చేస్తుంటే, ఏదైనా కార్యక్రమం చేస్తుంటే రెండు రకాలైన చప్పట్లు ఉంటాయి. ఒకటి ఎంకరేజ్ చేయమని కొట్టే చప్పట్లు, ఇంకొకటి దిగిపోమని కొట్టే చప్పట్లు. వీడు వీడిని ఎంకరేజ్ చేస్తున్నారు అని ప్రతి చప్పట్లు అనుకున్నాడు అనుకోండి, వీడి దిగడు, వీడి దిగడు. సో అందుకని సో ఈ నేరేళ్ళ పద్మశ్రీ డాక్టర్ నేరేళ్ళ వేణుమాధవ్ గారి జయంతికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక ప్రేమపూర్వక ఆహ్వానం పలుకుతూ, ఒక మహానుభావుడి గురించి మాట్లాడాలంటే ఒక రోజు సరిపోదు, ఇంకా చాలా చాలా ఉన్నాయి. మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక స్వాగతం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఒక చిన్న డైలాగ్, కాంతో గేమ్స్ వద్దు, శాలతీలు లేచిపోతాయి. అలాగే
ఇందాక మా అంజనన్న గురించి చెప్పడం మర్చిపోయాను. ఏంటంటే ఆ వాయిస్ మంచు లక్ష్మి గారు దొర్లు దొర్లుతారో లేదో తెలియదు కానీ ఆయన మాత్రం, ఆయన వాయిస్ మాత్రం అవలీలగా దొర్లేస్తుంది. అబ్బా, ఎవరు మాట్లాడినవరు? లక్ష్మీపతి గారు సార్, మహానుభావులు, చాలా సంతోషం అండి. ఇందాక బా బాలయ్య బాబు గారిని దించేశారు, ఇప్పుడు నన్ను దించేస్తున్నారు. Okay, thank you very much, thank you. ఇలా చెప్పుకుంటూ పోతే ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చిన చంద్రముఖి అన్నగారికి అలాగే పెద్దలందరికీ మరొకసారి పాదాభివందనం తెలియజేసుకుంటూ సెలవు తీసుకో. చమ్మక్ చంద్రానా? అరే దరిద్రులారా, పెళ్లి చేసుకోవద్దు చేసుకోవద్దు అన్నాడు దీక్షిత్, విన్నావురా? వినరు. వాడు ఇంకా పెళ్లి చేసుకోలేదు, వాడికి ఇంకా పెళ్లి కాలేదు, సంబంధాలు ఉన్నట్టు చూడండి. Okay please, thank you, thank you very much.